హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ exam ఫలితాలు విడుదల చేయటం జరిగింది. nta వారు రిలీజ్ చేసిన ఈ ఫలితాలలో ర్యాంకులు అమాంతం పెరిగిపోయాయని విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కూడా కంగారు పడుతుంటారు. నేను ఆల్రెడీ వీడియో కూడా పెట్టడం జరిగింది. గత సంవత్సరం ర్యాంకులతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ర్యాంకులు దాదాపు నాలుగు రెట్లు పెరిగాయి. ఈ ర్యాంకులు చూసి, ఆల్ ఇండియా ర్యాంకులు చూసి విద్యార్థులు మరియు వాళ్ళ తల్లిదండ్రులు కూడా మా పిల్లలకు సీటు వస్తుందా రాదా, ఎంత cutoff అవుతుందని కంగారు పడుతుంటారు. గత సంవత్సరం ఇరవై లక్షల మూడు వేల మంది వరకు దేశం మొత్తం మీద ఈ నీట్ యూజీ రెండు రెండు వేల ఇరవై మూడు ఎంట్రన్స్ exam రాస్తే, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై మూడు లక్షల ముప్పై మూడు వేల మంది ఈ exam రాయటం జరిగింది. అందులో క్వాలిఫైడ్ పదమూడు లక్షల అరవై వేల మంది వరకు క్వాలిఫైడ్ అవ్వడం జరిగింది. గత సంవత్సరం పదకొండు లక్షల యాభై తొమ్మిది వేల మంది మాత్రమే క్వాలిఫైడ్ అయ్యారు. అంటే ఇక్కడ కూడా దాదాపు లక్ష డెబ్బై వేల మంది వరకు క్వాలిఫైడ్ అభ్యర్థులు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం దేశం మొత్తం ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ తెలంగాణ రాష్ట్రంలోనూ క్వాలిఫైడ్ విద్యార్థుల విషయం మనం మాట్లాడుకుంటే, ఆంధ్రప్రదేశ్లో గత సంవత్సరం నలభై రెండు వేల ఆరు వందల యాభై మంది క్వాలిఫైడ్ అభ్యర్థులు ఉంటే, ఈ సంవత్సరం నలభై మూడు వేల ఎనిమిది వందల యాభై మంది అభ్యర్థులు ఉన్నారు. అంటే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం వెయ్యి మంది అభ్యర్థులు ఎక్కువగా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో గత సంవత్సరం నలభై రెండు వేల ఆరు వందల యాభై మంది అభ్యర్థులు క్వాలిఫైడ్ అయ్యి ఉంటే, ఈ సంవత్సరం నలభై ఏడు వేల ఏడు వందల వరకు క్వాలిఫైడ్ అభ్యర్థులు ఉన్నారు. అంటే ఇక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో అమాంతం క్వాలిఫైడ్ అభ్యర్థుల సంఖ్య అనేది పెరిగింది. ఇక్కడ అరవై నాలుగు వేల ఐదు వందల మంది ఏపీలో రాయటం జరిగింది. తెలంగాణలో దాదాపు డెబ్బై ఎనిమిది వేల మంది exam రాయటం జరిగింది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరూ కూడా స్టేట్ ర్యాంకులు వదిలితే ఎలా ఉంటుందో ఏమో, ఎంత పెరుగుతుందో ఏమో, సీటు వస్తుందా రాదా అని కంగారు పడుతుంటారు. మీ అందరికీ కూడా నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకునేది ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు కార్పొరేట్ కళాశాలల్లో ఒక గోశాలలోనే ఆరు వందల మార్కులు వచ్చిన విద్యార్థుల సంఖ్య పన్నెండు వందల పైనే ఉన్నారు. ఇక నారాయణ మరియు గోసలైట్స్ ఇటువంటి కళాశాలల్లో ఆరు వందల మార్కులు పైన వచ్చిన విద్యార్థులు ఎంతమంది ఉంటారు అనేది మీ ఊహకే వదిలేస్తున్నాను. ఆరు వందల యాభై మార్కులు పైన వచ్చిన విద్యార్థులు వచ్చేసి గోసలైట్స్లో దాదాపు నూట ఇరవై రెండు మందిని ప్రకటించుకున్నారు.
ఏడు వందల ఇరవై మార్కుల నుండి ఆరు వందల యాభై ఆరు వందల ముప్పై మార్కులు వచ్చిన వాళ్ళందరూ కూడా స్టేట్లోనే సీట్లు తీసుకుంటారు అని మనం నమ్మలేం. వాళ్ళు వివిధ కళాశాలకు వెళ్ళొచ్చు, ఆల్ ఇండియా కోటాలో వాళ్ళకు నచ్చిన కాలేజీని వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ర్యాంకులు విడుదలైన తర్వాత దీనిపై స్పష్టంగా మనకు ఎంత cutoff నిలవచ్చు, ఎంత తెలంగాణలో cutoff నిలవచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా cutoff ఉంటుంది అనేది మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే క్వాలిఫైడ్ అభ్యర్థులు ర్యాంకర్స్ మొత్తం కూడా ఎయిమ్స్, జిప్మర్ల పైన కాన్సన్ట్రేషన్ చేయొచ్చు. మరియు ఆల్ ఇండియా కోటాలో మన వాళ్ళకి నచ్చిన కళాశాలలో జాయిన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగానే జాయిన్ అయితే cutoff వచ్చేసి చాలా వరకు తగ్గుతుంది. విద్యార్థుల జీవితాలు ర్యాంకర్స్ పైన ఆధారపడి ఉంటాయి. ఆరు వందల మార్కులు పైన వచ్చిన విద్యార్థిని విద్యార్థుల యొక్క ఒపీనియన్ పైన, వాళ్ళు తీసుకునే డే డెసిషన్ పైన, వాళ్ళు సెలెక్ట్ చేసుకునే వెబ్ ప్రియారిటీ పైన, వెబ్ ఆప్షన్స్లో వాళ్ళ ప్రియారిటీ పైన మిగతా వాళ్ళ జీవితాలు ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ కేటగిరీలో గత సంవత్సరం నాలుగు వందల యాభై యాభై ఒకటి నుండి నాలుగు వందల యాభై ఐదు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో cutoff అనేది ఉంది. ఎస్టీ కేటగిరీలో నాలుగు వందల ఇరవై ఒకటి నుండి నాలుగు వందల ఇరవై ఐదు వరకు cutoff అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది, రెండు రీజన్లో కూడా. ఆ ఆ cutoff మనకి అమాంతం ముప్పై మార్కుల వరకు పెరగకుండా ఉండాలంటే దాదాపు కూడా ఆల్ ఇండియా కోటాలోనూ విద్యార్థులు ర్యాంకర్స్ అంతా కూడా మంచి మార్కులు వచ్చిన వాళ్ళు కూడా అవకాశాలు ఉన్నంత వరకు వాళ్ళు మంచి కళాశాలలో జాయిన్ అయితే ఖచ్చితంగా మిగతా వాళ్ళందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇక్కడ నాకు తెలిసి rank పెరిగింది కూడా ఈ అబోవ్ టాపర్ టాపర్స్ అంతా కూడా ఎక్కువ ర్యాంకులు తెచ్చుకున్నారు. యావరేజ్ స్టూడెంట్ అంతా కూడా యావరేజ్లోనే ఉన్నారు. మధ్యలో ఈ ఐదు వందల ఎనభై నుండి ఐదు వందల మార్కుల లోపల ఉన్న వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. కానీ ఐదు వందల ఎనభై ఐదు ఐదు వందల ఎనభై మార్కులు పైన వచ్చిన వాళ్ళు, ఇటు ఐదు వందల లోపల వచ్చిన వాళ్ళే ఎక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరం ర్యాంకులు వచ్చిన ఆరు వందల మార్కులు వచ్చిన వాళ్ళు మాత్రం చాలా చాలా ఎక్కువగా ఉన్నారు. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఎక్కువగా ఉన్నారు కాబట్టి అమాంతం ర్యాంకులు అనేది చాలా చాలా ఎక్కువ కనపడతా ఉంది. ఆరు వందల మార్కులు వచ్చిన విద్యార్థికి ఏ ఇరవై ఎనిమిది వేలు ఇరవై తొమ్మిది వేలు rank రావాలి గత సంవత్సరంతో పోల్చుకుంటే. కాబట్టి ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే nta వారు చేసిన తప్పులు కూడా మరో ఎత్తు అని మనం చెప్పుకోవచ్చు. హర్యానాలో ఒకే కళాశాలలో ఒకే రూములో కూర్చున్న ఎనిమిది మంది విద్యార్థులకు ఏడు వందల ఇరవై మార్కులు వచ్చాయి.
ఇలా ఎలా సాధ్యమవుతుంది? ఒకే రూమ్లో కూర్చున్న ఎనిమిది మంది విద్యార్థులకు ఏడు వందల ఇరవై మార్కులు పక్కపక్కనే ఉన్న వాళ్ళకు రావటం ఏంటి అనేది చాలామందికి కూడా అంతు చిక్కని విషయం. మరో విషయం ఏమిటంటే, కొంతమంది విద్యార్థులు హర్యానాలో exam సెంటర్కు ఆలస్యంగా వచ్చినందుకు వాళ్ళకి కాంపన్సేషన్గా కొన్ని మార్కులు ఇవ్వాలని nta వారు అనుకున్నారని, అది కూడా ఏడు వందల పంతొమ్మిది మార్కులు, పద్దెనిమిది మార్కులు, ఏడు వందల పదిహేడు మార్కులు ఇచ్చారని, అసలు ఈ ఏడు వందల పంతొమ్మిది, పద్దెనిమిది, పదహారు మార్కులు ఎలా వస్తాయి అని చాలామంది కూడా దానిపైన కొంతమంది కోర్టులకు వెళ్ళటం, దీనిపైన మాట్లాడుకోవటం జరుగుతుంది. దీనిపై nta వారి అఫీషియల్గా క్లారిటీ ఇవ్వాలి. ఏదో ట్విట్టర్లో మెసేజ్ అయితే పెట్టున్నారు కానీ అఫీషియల్ ఫో వెబ్సైట్లో అయితే మెసేజ్ అయితే పెట్టలేదు. కార్పొరేట్ కళాశాలల్లో కూడా exam పేపర్ లీక్ అయ్యింది, ఫిజిక్స్ పేపర్ లీక్ అయ్యింది అని చాలామంది కూడా అనుకుంటున్నారు. యాజ్ it is ఒక గ్రాండ్ టెస్ట్ పేపరే ఫిజిక్స్లో వచ్చింది అని కూడా చాలామంది అనుకుంటున్నారు. వీటన్నిటిపైన కూడా nta వారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది విద్యార్థుల జీవితాలకు సంబంధించిన విషయం. విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకోకూడదు. ఎంతోమంది పేద పిల్లలు చిన్న చిన్న కళాశాలలో చదివి ఉంటారు, కోచింగ్లు తీసుకుని ఉంటారు, ఒకటి కాదు రెండు మూడు సార్లు లాంగ్ టర్మ్ తీసుకుని ఉంటారు. అటువంటి వాళ్ళకి, నిజాయితీగా exam రాసిన వాళ్ళకి ఇటువంటి పరిస్థితులు ఎదురైతే ఏడు వందల ఇరవై మార్కులే దాదాపు ఇంతమందికి వస్తే, ఆరు వందల యాభై మార్కుల పైన లెక్కలేనంత మంది దాదాపు యాభై వేల మందికి ర్యాంకులు వస్తే, ఇక విద్యార్థుల భవిష్యత్తు, వెనకాల ఉన్న వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది nta వారు ఆలోచించాలి. ఎందుకింత గందరగోళం, ఎందుకు ఎందుకింత ఊహాగానాలు అందుతున్నాయి అనేది nta వారు ప్రజలందరికీ సంజాయిషి ఇవ్వాల్సిన విషయం. కాబట్టి మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో స్టేట్ ర్యాంకులు విడుదలయ్యేంత వరకు కూడా మీరు కొద్దిగా ఓపిక పట్టండి. స్టేట్ ర్యాంకులు విడుదలైన తర్వాత దీనిపై ఎంత cutoff ఉంటుంది, ఎన్ని మార్కుల వరకు పెరగచ్చు, పూర్తిగా మీకు క్లారిటీ ఇస్తాను. కొన్ని కళాశాలలో కొంతమంది యూట్యూబర్ చెప్పినట్టు యాభై మార్కులు cutoff పెరుగుతుంది అనేది మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ ర్యాంకర్స్లో కూడా అన్ని మార్కులు పెరిగే అవకాశం అయితే ఉండదు. ఆరు వందల మార్కులు పైన వచ్చిన వాళ్ళు కంపల్సరిగా స్టేట్ కోటాలోనే జాయిన్ అవుతారని లేదు. ఎందుకంటే rank ర్యాంకులను బట్టి cutoff అనేది ఆధారపడి ఉంటుంది. ఆ స్టేట్ ర్యాంకులు విడుదలైన తర్వాత మనం ముందుకెళ్ళాలి. స్టూడెంట్స్ని ఎలా కన్విన్స్ చేయాలి, ఆల్ ఇండియా కోటాపై మరియు ఎయిమ్స్, జిప్మర్ కళాశాలలపై అవగాహన ఎలా పెంచాలి అనే దానిపైన కూడా ఈ సంవత్సరం నేను ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తాను. వీలైనంత వరకు విద్యార్థులను మోటివేట్ చేసి మ్యాక్సిమం cutoff తగ్గేందుకు నా వంతుగా ప్రయత్నిస్తాను. ఆల్ ఇండియా కోటాలో విద్యార్థులు వాళ్లకు నచ్చిన కళాశాలలో జాయిన్ అయ్యే విధంగా మోటివేట్ చేస్తాను. చాలామందికి కూడా ఉపయోగపడుతుంది, దానివల్ల మేలు జరుగుతుంది అని ఈ వీడియో ద్వారా నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. కాబట్టి ఎక్కువ cutoff వస్తుందని ఎక్కువ కంగారు పడ పడకండి. మనం స్టేట్ ర్యాంకులు విడుదలైన తర్వాత దీనిపై క్లుప్తంగా మాట్లాడుకుందాము. ఏ ఏ ర్యాంకుకు ఎక్కడెక్కడ కా కాలేజీలో సీటు వస్తుంది అనేది మీకు ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను. ప్రతి వీడియో కూడా counselling పూర్తి అయ్యేంత వరకు, మూడో రౌండ్ పూర్తి అయ్యేంత వరకు కూడా నా వీడియోలు మీకు అందుబాటులో ఉంటాయి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.